మంది మహిళలను వ్యాపారవేత్తలుగా తయారు చేస్తాం, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి సో ఈ మీటింగ్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారు కదా, అందులో భాగంగా రాష్ట్రంలో లక్ష మంది మహిళలను వివిధ రంగాల్లో వ్యాపారవేత్తలుగా తయారు చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి అన్నారు. సిఐఐ భాగస్వామ్య సదస్సులో లింగ సమానత్వ స్పందన సమగ్ర భవిష్యత్తు నిర్మాణం అనే అంశంపై నిర్వహించిన చర్చాగోష్ఠిలో మాట్లాడారు. మహిళల అభివృద్ధికి ముఖ్యమంత్రి ఎంతో కృషి చేస్తున్నారని చెప్పారు. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ రాయపాటి శైలజ మాట్లాడుతూ ఇన్నోవేషన్ పాలసీపై మహిళలు అవగాహనతో ముందుకు వెళ్లాలని చెప్పేసి అన్నారన్నమాట. మహిళలతో ఎవరైనా అనుచితంగా ప్రవర్తిస్తే ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేసి బుద్ధి చెబుతామని చెప్పేసి హెచ్చరించారు. మనకు మొత్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఇందులో ఒక లక్ష మందిని అయితే సెలెక్ట్ చేసి వారందరినీ కూడా వ్యాపారవేత్తలుగా తయారు చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వారైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను.